Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ రోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చిన వార్తలు కనుక చూసినట్లయితే మనకు గ్రూప్స్కు సంబంధించిన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. అన్ని దినపత్రికలు ఈ రోజు ప్రధాన వార్తకు అదే రావడం జరిగింది. సో దానికి సంబంధించి మనకు టీఎస్పీఎస్సీ వెబ్ నోట్లో ఏముందో ఒకసారి అయితే పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది మనకు టీఎస్పీఎస్సీ విడుదల చేసిన వెబ్ నోట్ అండి. దీంట్లో ప్రధానంగా ఫస్ట్ వచ్చేసి మనకు గ్రూప్ 2కు సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్స్ ఇక్కడ చూడొచ్చు. మనకు దీంట్లో మనకు 4 పేపర్స్ ఉంటాయి కదండి. దానికి సంబంధించి ఆగస్టు 7, 8 తేదీలను అయితే ఈ పరీక్షను నిర్వహించనున్నట్టుగానైతే దీంట్లో మనం చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రూప్ 1 సర్వీసెస్ మెయిన్స్కి సంబంధించి గ్రూప్ 1 ప్రిలిమ్స్ మనకు జూన్ 9వ తేదీన అయితే ఉంది. సో అదేవిధంగా మనకు మెయిన్స్ వచ్చేసి అక్టోబర్ 21వ తేదీన నిర్వహించనున్నట్టుగా దీంట్లో చూడవచ్చు. టోటల్గా వచ్చేసి మనకు 7 పేపర్స్ అయితే ఉంటాయి. ఇది మనకు ప్రధానంగా హైదరాబాద్లోనే ఉంటుంది. 28,000 మంది కాబట్టి జిల్లా కేంద్రాల్లో సెంటర్ ఉండకపోవచ్చు, దాదాపుగా హైదరాబాద్లోనే సెంటర్ ఉంటుంది. సో ఇది దీనికి వచ్చేసి మనకు 7 పేపర్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు అన్నిటికంటే లాస్ట్కి గ్రూప్ 3 సర్వీసెస్ సంబంధించిన ఎగ్జామినేషన్. సో ఇది 3 పేపర్స్ ఉంటుంది. ఇది కూడా మనకు రెండు రోజులు అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన నవంబర్ 17 అదేవిధంగా 18 తేదీలు నిర్వహించనున్నట్టుగానైతే ఈ షెడ్యూల్లో వాళ్ళైతే విడుదల చేసిన షెడ్యూల్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి మంచి టైమింగ్స్ తోటి అయితే ఇచ్చారండి. చాలా సఫిషియెంట్ టైం అవుతుంది అందరికీ. సో గ్రూప్ 1 ప్రిలిమ్స్ నుంచి మీరు స్టార్ట్ చేస్తే గ్రూప్ 3 వరకు అయితే మీకు ఏదో ఒక జాబ్ కొట్టడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నాకైతే ఈ షెడ్యూల్ అయితే చాలా బాగా నచ్చింది. సో మీ యొక్క ఈ షెడ్యూల్ మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. సో ఫ్రెండ్స్, మనకు ప్రధాన దినపత్రికలో వచ్చిన వార్తలు గమనించే ప్రయత్నం అయితే చేద్దాం ఇప్పుడు. సో అక్టోబర్లో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు మనకు ఈనాడు నుంచి అక్టోబర్ 7, 8 తేదీల్లో గ్రూప్ 2, అదేవిధంగా నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్ 3 ఎగ్జామినేషన్ అంటూ మనం చర్చించిన అంశాన్ని అయితే ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. సో ఇక్కడ మనకు ఏడాదిలోగా నియామకాలు పూర్తి చేయాలనే టార్గెట్కి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో గ్రూప్ 1 నియామకాలు ఏడాదిలోగా పూర్తి చేయాలనే లక్ష్యంతో టీఎస్పీఎస్సీ ముందుకు వెళ్తుంది. గత నోటిఫికేషన్ రద్దు చేసిన కమిషన్ కొత్తగా మరికొన్ని పోస్టులు చేర్చి మొత్తం 563 ఉద్యోగాలకు సంబంధించి ఫిబ్రవరి నెలలో ఉద్యోగ ప్రకటన అయితే జారీ చేసింది. గ్రూప్ 1కి సంబంధించిన అంశం. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు గ్రూప్ 2 వాయిదాలపై వాయిదా అనంతరం అంటే ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్ష తేదీలు వాయిదా పడుతూ వస్తున్నాయి. తాజాగా టీఎస్పీఎస్సీ పరీక్షలు ఆగస్టులో నిర్వహించడానికి అయితే ఆ షెడ్యూల్ అయితే విడుదల చేసినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో రాష్ట్రంలో 783 పోస్టులతో 2022లో ఈ ఉద్యోగానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు అప్పుడు విడుదలైన సంగతి తెలిసింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించిన ఖాళీలను పెంచండి అంటూ మనకు నిరుద్యోగులు ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఒక అంశాన్ని చూడవచ్చు. మనకు గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచకుండా పరీక్ష తేదీలను మాత్రమే ప్రకటించడం సరికాదని నిరుద్యోగుల అభ్యర్థులు అయితే పేర్కొంటున్నారు. సో మనందరం ఆశించాం గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించిన పోస్టులను కూడా పెంచుతారు, గ్రూప్ 1 తరహాలోనే క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ చేస్తారని అనుకున్నాం. కానీ మనకైతే ప్రభుత్వం నుంచి సో సెకండ్ ఎడిషన్ కూడా ఉంది. మనకు కాంగ్రెస్ పార్టీ జాబ్ క్యాలెండర్ ప్రకారం సెకండ్ ఎడిషన్ కూడా విడుదల చేస్తామన్నారు. కాబట్టి దాని గురించి ఆలోచించి మనకు ప్రజెంట్ అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు కావచ్చు. సో చూడాలి మనకు. సో మధ్యలో కూడా మనకు పోస్టులు కూడా యాడ్ చేసే అధికారం మనకు టీఎస్పీఎస్సీకి అయితే ఉంది. సో ప్రస్తుతానికైతే వీటికి మాత్రం ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే విడుదల చేశారు. పోస్టుల పెంపు కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారని తెలిపారు. 2 ఏళ్లుగా నోటిఫికేషన్ లేవని కొత్త ప్రభుత్వంలో కూడా గత కేసీఆర్ సర్కార్ ఇచ్చిన నోటిఫికేషన్ 2022లో ప్రకటించిన పోస్టులను వేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 పోస్టులు పెంచుతామని సీఎం రేవంత్ గతంలో హామీ ఇచ్చిన హామీ ఇచ్చారని అయితే గుర్తు చేసుకున్నారు. సో ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడంతో లక్షలాది మంది నిరుద్యోగులు లైబ్రరీలకు వెళ్ళి చదువుకుంటున్నారని సో ఇక్కడ మనకు నమస్తే తెలంగాణ నుంచి అయితే అప్డేట్ను చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆంధ్రప్రభ నుంచి ఇదే సేమ్ అప్డేట్ చూడొచ్చు. గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3 పోస్టులు పెంచారని నిరుద్యోగుల నుండి అయితే డిమాండ్ వినిపిస్తుంది. సో ప్రభుత్వం రెండవ ఎడిషన్లో కూడా మనకు రెండవ ఎడిషన్లో 2024 డిసెంబర్లో సెకండ్ ఎడిషన్కి సంబంధించిన మేనిఫెస్టోలో ఉంది మరి. సో దాని గురించే ఈ యొక్క ప్రస్తుత ఖాళీని అదే యథాతథంగా కొనసాగిస్తున్నారు అనుకోవచ్చు. సో మనకు సెకండ్ ఎడిషన్లోనే మిగతా ఉద్యోగాలకు సంబంధించిన షెడ్యూల్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్ అంటే కరెంట్ అఫైర్స్ అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే రావడం జరిగింది. సో మనకు ఘనంగా సంగీత నాటక అకాడమీ అవార్డుల ప్రదానం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు ఇది గతంలోనే వచ్చిందండి. నేను వారం రోజుల కిందంటే మన ఛానల్లో కూడా అప్డేట్ అయితే ఇచ్చాను. సో మనకు రాధారెడ్డి రాజారెడ్డి దంపతులకైతే అకాడమీ రత్న అవార్డు వచ్చింది. సో వీరితో పాటు మరో 5గురికి కూడా మనకు అకాడమీ రత్న అవార్డు అయితే అందజేశారు. అదేవిధంగా 94 మందికి అకాడమీ అవార్డులు, కేవలం అకాడమీ అవార్డులు మాత్రమే రావడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే మనకు వివిధ రంగాల్లో విశేష సేవలు అందిస్తున్న 94 మంది కళాకారులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2022-23 గాను కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డులు అయితే అందజేశారు. సో మరో 7 ప్రముఖ కళాకారులకు సంగీత నాటక అకాడమీ రత్న అవార్డును అందజేశారు. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఈ 7 పేర్లు అయితే తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అకాడమీ రత్న అవార్డులు, కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డును ఇటీవల కాలంలో ఎవరు అందుకున్నారని అడిగే అవకాశం ఉంది కాబట్టి సో ఈ 7 పేర్లు అయితే గుర్తుపెట్టుకోండి. సో వీళ్ళకి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఇక్కడ మనం చూడవచ్చు. రాజారెడ్డి రాధారెడ్డి దంపతులతో పాటు మరో 5గురికి అయితే అవార్డు వచ్చిందిగా వారి పేర్లు అయితే మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ కూచిపూడి గురువులు భాగవతుల సేతురాం, అదేవిధంగా మద్దాలి ఉషా గాయత్రి, అదేవిధంగా ప్రముఖ గాయకుడు ఎల్ గంగాధర శాస్త్రి, అదేవిధంగా అండ సుధారాణి, అదేవిధంగా వినుకొండ సుబ్రహ్మణ్యంకి అయితే ఈ అవార్డు లభించింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు పేరిని ప్రకాష్, తెలంగాణ చెందిన వ్యక్తి, ఈయన కూడా పేరైతే ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోండి. పేరిని ప్రకాష్ తెలంగాణకు చెందిన వ్యక్తి కూడా అకాడమీ రత్న అవార్డులు అయితే అందుకున్నారు. సో 5గురు ప్లస్ 2 దంపతులు మొత్తం 7గురు అయితే ఈ అవార్డు అయితే వరించినట్టుగా అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు నిన్న మనకు ప్రధాని మోడీ గారు దేశంలోని తొలి నదీ గర్భ మెట్రోని అయితే ప్రారంభించారు. సో దీనికి సంబంధించిన చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే దీన్ని గుర్తుపెట్టుకోండి. దేశంలోని తొలి నదీ గర్భ సొరంగ మెట్రో రైలు మార్గాన్ని ప్రధాని మోదీ జాతికి అయితే అంకితం చేశారు. సో ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి ఉంటుంది, దీని పొడవు ఎంత అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. కోల్కతాలోని హుగ్లీ నది అడుగున, ఈ నది పేరు కూడా అయితే మీరు గుర్తుపెట్టుకోండి, హుగ్లీ నది అడుగున నిర్మించిన మెట్రో రైలు మార్గాన్ని బుధవారం ప్రారంభించిన ఆయన అనంతరం పాఠశాల విద్యార్థులు కలిసి ఎస్ప్లనేడ్ నుంచి హౌరా వరకు, అక్కడ నుంచి మళ్ళీ తిరిగి ఎస్ప్లనేడ్కి అయితే మెట్రో రైల్లో ప్రయాణించినట్టుగా అయితే దీంట్లో చూడవచ్చు. సో సీఎం మమత ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. సో దీనిలో వచ్చేసి మనకు ఈస్ట్ వెస్ట్ కారిడార్ అండి, తూర్పు పశ్చిమ ఈస్ట్ వెస్ట్ కారిడార్లో భాగంగా 4.8 కిలోమీటర్ల పొడవున్న ఈ రైలు సొరంగ మార్గాన్ని 4,960 కోట్లు అయితే నిర్మించినట్టుగా అయితే అధికారులు తెలిపారు. సో ఈ యొక్క మార్గం పొడవుని అయితే గుర్తుపెట్టుకోండి, 4.8 కిలోమీటర్స్. ఈ మెట్రో కారిడార్ పనులు 2009లో అయితే స్టార్ట్ చేశారు. సో ఈ రైలు మార్గం మొత్తం పొడవు వచ్చేసి 16.6 కిలోమీటర్లు కాక అందులో సుమారు 10.8 కిలోమీటర్లు భూగర్భంలోనే ఉంటుంది. అది అందులో 4.8 కిలోమీటర్స్ హుగ్లీ నదిలో ఒక టన్నెల్లో అయితే ఉంటుంది. చాలా లాజిక్ అయితే గుర్తుపెట్టుకుంటే 16.6 కిలోమీటర్లు, దాంట్లో 10.8 కిలోమీటర్ అనేది భూగర్భంలో ఉంటుంది. అదేవిధంగా 4.8 కిలోమీటర్స్ అయితే మనకు ఈ రైలు సొరంగ మార్గాన్ని అదేవిధంగా హుగ్లీ నది లోపల ఉండే విధంగా అయితే దీన్ని డిజైన్ చేసినట్టుగా దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. మనకు 4.8 కిలోమీటర్స్ ఎన్ప్లానేడ్ అదేవిధంగా హౌరా మైదాన్ మార్గాన్ని కలుపుతూ మనకు 4960 కోట్లతో దీన్ని నిర్మించినట్టుగా అయితే దీంట్లో మనం చూడవచ్చు. సో దీంట్లో ప్రధానంగా 10.8 కిలోమీటర్స్ అయితే మీరైతే తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సుప్రీంకోర్టుకు సంబంధించిన ఒక తీర్పు అయితే రావడం జరిగింది వార్తల్లో. మనకు ఇలాంటి అంశాలను అయితే గ్రూప్ 1లో అడిగే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. రాష్ట్రాల ఆర్థిక నిర్వహణలో కేంద్రానికి కూడా సంబంధం ఉంటుందని కేరళకు సంబంధించిన వాద్యంలో సుప్రీంకోర్టు అయితే తీర్పు ఇచ్చింది. రాష్ట్రాల ద్రవ్య నిర్వహణ లోపభూయిష్టంగా ఉన్నట్లయితే అది జాతీయ ఆర్థిక వ్యవస్థ కూడా ప్రభావం చూపుతుంది కాబట్టి ఈ అంశంతో కేంద్ర ప్రభుత్వానికి కూడా సంబంధం ఉంటుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. సో ఈ మధ్య మనం చూసినట్లయితే రాష్ట్రాల అప్పుల మీద చాలా పెద్ద ఎత్తున చర్చ అనేది జరుగుతుంది. రాష్ట్రాల అప్పులు ఎక్కువగా చేస్తున్నాయి. బడ్జెట్లో 3% కంటే ఎక్కువనైతే తీసుకోవద్దు, కానీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వివిధ ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా రాష్ట్రాలు అప్పులు చేస్తున్నాయని అయితే కేంద్రం ఇటీవల కొన్ని నివేదికలు కూడా వెల్లడించింది. సో రుణ సేకరణపై పరిమితి విధింపు విషయంలో తమ మధ్య నెలకొన్న విభేదాలను సంప్రదింపుల ద్వారా పరిష్కరించుకోవాలని కేరళ కేంద్ర ప్రభుత్వాలకైతే సూచించింది. ఈ యొక్క కేసును కూడా గుర్తుపెట్టుకోండి. ఏ రాష్ట్రం సంబంధించిన వాద్యంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటే మనకు కేరళకు సంబంధించిన వాద్యంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఐఐటి వార్తలోకి వచ్చిందంటే ఇకపై శ్వాసతోనే మధుమేహ పరీక్ష అంటే చూడొచ్చు. మనకు ఐఐటీల గురించి క్వశ్చన్లు కూడా మన టీఎస్పీఎస్సీ పేపర్ అయితే ఉండదు. సో దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళితే మనకు శరీరంలో మధుమేహ స్థాయిని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా రక్తాన్ని తీయాల్సిందే. కానీ హిమాచల్ ప్రదేశ్లోని ఐఐటి మండి శాస్త్రవేత్తలు రక్తం తీయకుండా మధుమేహ పరీక్ష చేసే విధంగా ఒక కొత్త పరికరాన్ని అయితే తయారు చేశారు. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. రక్తం తీయకుండా కేవలం శ్వాసతోనే మధుమేహ పరీక్ష నిర్వహించే టెక్నాలజీని ఇటీవల ఏ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారంటే మనకు ఐఐటి మండి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసినట్టుగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటి సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సీహాక్ హెలికాప్టర్ల గురించి అండి. సీహాక్ హెలికాప్టర్కి సంబంధించి మనం ఏ దేశంతో ఒప్పందం చేసుకున్నామండి? అమెరికాతో ఒప్పందం అయితే చేసుకున్నాం. సో డీటెయిల్స్లోకి వెళ్ళితే అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న MH-60 Seahawk తరహా హెలికాప్టర్ను భారత నౌకాదళం రంగంలోకి దించింది. దాగి ఉన్న శత్రు జలాంతర్గాములను క్షిపణులను నాశనం చేసే నిఘా పెంచేందుకు ఇవైతే ఉపయోగపడినాయి. ఇది ఒక అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. శత్రు జలాంతర్గాములను క్షిపణులను నాశనం చేసి నిఘా పెంచేందుకు అయితే ఇవి ఉపయోగపడుతున్నాయి. సో ఈ యొక్క అంశాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. గతంలోనే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనం చర్చించాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకు లక్షద్వీప్లో మనకు రెండవ నౌకాదళ స్టేషన్ను ప్రారంభిస్తున్నామని మనకు మోడీ గతంలో ప్రకటించారు. సో దానికి సంబంధించిన అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. లక్షద్వీప్లో మినికాయ్ వద్ద భారత నౌకాదళం ఐఎన్ఎస్ జటాయు పేరుతో నౌకాస్థానాన్ని అయితే ప్రారంభించింది. లక్షద్వీప్లో ఎంతో కాలం నుంచి నౌకాదళ పర్యవేక్షణ ఉందని ఐఎన్ఎస్ జటాయు చేరికతో భద్రత మరింత పెరుగుతుందని అధికార వర్గాలు అయితే పేర్కొన్నాయి. లక్షద్వీప్లో నూతనంగా స్థాపించబడిన నౌకాదళానికి ఏం పేరు పెట్టారంటే ఐఎన్ఎస్ జటాయు అనే పేరు అయితే పెట్టినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు చంద్రుడిపై అణు విద్యుత్ ప్లాంట్ అయితే ఏర్పాటు చేయనున్నాయి. దీన్ని రష్యా, చైనా మరియు సంయుక్తంగా అయితే ఏర్పాటు చేయనున్నాయి. 2033-35 కల్లా దీన్ని అయితే ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టుగానైతే ఈ వార్తను మనం చూడొచ్చు. సో చంద్రుడిపై అణు విద్యుత్ కేంద్రాన్ని నిర్మించేందుకు చైనా, రష్యా ప్రణాళికలు రచిస్తున్నాయి. ఈ విషయాన్ని మాస్కో అంతరిక్ష సంస్థ రోస్ కాస్మోస్ అధినేత యూరి బెరిసోవ్ అయితే తెలిపారు. సో భవిష్యత్తులో చంద్రుడిపై ఆవాసాలు నిర్మించేందుకు సోలార్ ప్యానెళ్లపై ఉత్పత్తి అయ్యే విద్యుత్ సరిపోదు కాబట్టి సో దాని మీద ఆధారపడడం ఎంతవరకు కరెక్ట్ కాదని అక్కడనే ఒక అణు విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి రష్యా మరియు చైనా ప్రణాళికలు రచిస్తున్నట్టు అయితే గుర్తుపెట్టుకోండి. సో మనకు గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్లో ఇలాంటి అంశాలు అడుగుతారు. 2035 వల్ల దీన్ని అయితే ఏర్పాటు చేయాలని లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. దీంట్లో ఎక్కువగా రోబోలు కూడా వినియోగించాలని వాళ్ళు అనుకుంటున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు హనుమాన్ వచ్చేస్తుంది అంటూ మనకు ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. అదేవిధంగా కృత్రిమ మేధ ఆధారిత చాట్ జీపీటీకి పోటీగా దేశీయంగా అభివృద్ధి చేస్తున్న భారత్ జీపీటీ హనుమాన్ త్వరలో అందుబాటులోకి అయితే రానుంది. So Bharat GPT group AI model Hanuman launch చేసేందుకైతే సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీస్, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న 8 ఐఐటీల నేతృత్వంలోని కన్సార్టియం అయితే ఈ హనుమాన్ అయితే అభివృద్ధి చేస్తుంది. త్వరలోనైతే దీన్ని లాంచ్ చేయనున్నట్టుగా దీంట్లో చూడొచ్చు. సో దీని పేరు వచ్చేసి మనకు హనుమాన్ అయితే గుర్తుపెట్టుకోండి. తొలి స్వదేశీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఆధారిత చాట్ జీపీటీ అని అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 5 నిమిషాల్లోనే బయాప్సీ ఫలితాలు అంటూ మనం ఇక్కడ చూడొచ్చు. వివాస్కోప్ సాంకేతికను ప్రవేశపెట్టిన ఏఐజీ, ఇది ఎక్కువగా మనకు జర్మనీ అదేవిధంగా అమెరికా లాంటి దేశాల్లో అయితే దీన్ని ఉపయోగిస్తున్నారు. సో ప్రస్తుతం అమెరికా, జర్మనీలో వినియోగిస్తున్న ఈ సాంకేతికతను హైదరాబాద్ గచ్చిబౌలిలోని Asian Institute of gastroenterology అయితే ప్రవేశపెట్టింది. సో 5 నిమిషాల్లోనే మనకు బయాప్సీ ఫలితాలు వచ్చే విధంగా ఇటీవల ఏ హాస్పిటల్ వాళ్ళు ప్రవేశపెట్టారంటే మనకు వచ్చేసి Asian Institute of gastroenterology హైదరాబాద్కు చెందిన హాస్పిటల్ అయితే ప్రవేశపెట్టినట్టుగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు 2024-25లో జీడిపి వృద్ధి వచ్చేసి 6.8% అంటూ మనకు రేటింగ్ ఏజెన్సీ క్రిసిల్ అంచనా అంటే ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. భారత ఆర్థిక వ్యవస్థ గణనీయంగా వృద్ధి సాధించే దిశగా సాగుతుంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో దేశ జీడిపి 6.8% వరకు ఉంటుందని ప్రముఖ రేటింగ్ ఏజెన్సీ క్రిసిల్ అయితే అంచనా వేసింది. సో మనం గతంలో చూసాం, మూడీస్ కూడా మనం వృద్ధి శాతాన్ని 6.1% నుంచి 6.8కి పెంచింది. సో ఇప్పుడు కూడా మనకు సేమ్ రిపోర్ట్ అయితే వచ్చింది. క్రిసిల్ అంచనాల ప్రకారం కూడా భారత వృద్ధి అంచనాలు వచ్చేసి మనకు 2024-25 సంవత్సరానికి గాను 6.8% నమోదవుతుందని వాళ్ళు అంచనా అయితే వేశారు. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు మేడారం హుండీ ఆదాయం 13,25,22,511. ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తు అయితే పెట్టుకోండి. ఇది కూడా అడుగుతారా అంటే అడగచ్చు. సో మన గతంలో కూడా చేసినాం, టీఎస్ఆర్టీసీ ఏ సంస్థ మీద మనకు ఇటీవల కేసు వేసిందని మనకు గ్రూప్స్ క్వశ్చన్లో ఒకటి అయితే వేశారు, రాపిడో సంస్థ మీద వేసిన కేసు. సో అలాంటి అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో మన తెలంగాణలో ప్రధానమైన జాతర మేడారం అయితే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కేరళలో కృత్రిమ మేధ టీచర్ అమ్మ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. కేరళ విద్యారంగంలోకి కృత్రిమ మేధ టీచర్ అమ్మ అడుగుపెట్టింది. దేశ విద్యారంగంలో ఇది కీలక పరిణామంగా చెప్పుకోవచ్చు. సో తిరువనంతపురంలోని కేబీసీటీ పాఠశాలలో ఈ ఏఐ టీచర్ అమ్మను పరిచయం అయితే చేశారు. ఇటీవల కృత్రిమ మేధ టీచర్ అమ్మను ఏ రాష్ట్రానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశపెట్టారంటే కేరళలోనైతే మీరైతే గుర్తుపెట్టుకోండి. కేరళలో కృత్రిమ మేధతో తయారు చేసిన టీచర్ రోబోనైతే లాంచ్ చేసినట్టుగా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇవి అంటే మనకు ఈరోజు వార్తల నుంచి important education updates. Thank you for watching. Thank you.